హాయ్ అండి, నిన్న జొన్నలు పాప్ చేశాను కదా, వాటిని అయితే మిక్సీ చేసేసి ఎండు కొబ్బరి బెల్లం వేసేసి లడ్డూలా చేసేసి రోజు పిల్లలకి ఒక్కొక్కటి పెడితే వాళ్ళు హెల్తీగా ఉంటారు, ఇంకా బోన్స్ కూడా స్ట్రాంగ్గా ఉంటాయి అని చెప్పేసి అలా అయితే చేశాను. పిల్లలు అయితే తింటున్నారు కానీ రోజుకు ఒకటి ఇస్తే తినట్లేదు, ఒక ముక్క తింటున్నారు అనమాట. ఎందుకంటే స్టార్టింగ్ కదా, ఎప్పుడూ తినలేదు, తినాలి అన్నా కూడా వాళ్ళకి టైం పడుతుంది. ఏదైనా తినాలి అంటే మనకి రాసి పెట్టి ఉండాలి కదండి. ప్రతి మెతుకు మీద దేవుడు రాసి పెట్టిస్తాడు అనేసి అంటారు, అది నిజమేనే. ఎందుకంటే నేను బెల్లం అంతా మిక్సీ జార్లో వేసేసి చిన్న ముక్క నోట్లో వేసుకుందామంటే నోటి దాకా వచ్చేసి కింద పడిపోయిందనమాట. అలా ఉంటుంది నిజంగా. దేవుడు మనకి ఏది ఇవ్వాలంటే అదే ఇస్తాడు, ఏది తినాలని రాసి పెడితే అదే తింటామన్నమాట. కానీ జొన్న లడ్డూలు అయితే చాలా బాగున్నాయండి. మా పిల్లలేమో కానీ నేను మాత్రం రోజుకొకటి అయితే ఆంఫర్ట్ చేసేస్తున్నాను, అంత బాగున్నాయి. ఈ లడ్డూలు కొద్దిగా అమ్మకు కూడా పంపించాను, నాన్న అమ్మ తింటారు కదా అని చెప్పేసి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.